Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Delhi liquor scam కేసులో నిందితురాలు telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఈసారి కూడా ఊరట దక్కలేదు. ఆమె జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు మరో పద్నాలుగు రోజులు పొడిగించింది. నేటితో కస్టడీ ముగియటంతో తీహార్ జైలు నుంచి ఆమెను వర్చువల్గా కోర్టు ముందు ప్రవేశపెట్టారు. కస్టడీ పొడిగించాలి అంటూ ఇటు ఈడీ అటు cbi కోరడంతో కోర్టు అందుకు అంగీకరించింది. లిక్కర్ స్కామ్లో తనను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అక్రమంగా మార్చి పదిహేనవ తేదీన అరెస్టు చేసిందని, తనకు బెయిల్ మంజూరు చేయాలి అంటూ కవిత ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ప్రత్యేక న్యాయమూర్తి కావేరీ బవేజా ముందు వాదనలు వినిపించారు. ఈడీ అడిగిందే అడుగుతోందని, చెప్పిందే చెబుతోందని కవిత తరపు లాయర్లు వాదించారు. ఇక ఈడీ తరపున లాయర్లు తమ వాదనలు వినిపించారు. లిక్కర్ స్కామ్లో వంద కోట్ల రూపాయల లంచం ఇచ్చిందని తెలిపింది. కవిత ఆదేశాల మేరకు మాకుండ శ్రీనివాసరెడ్డి, రాఘవ ఇరవై ఐదు కోట్లు ఇచ్చారని తెలిపింది. లిక్కర్ పాలసీని తమకు అనుకూలంగా మార్చుకున్నారని పేర్కొంది. ఇండో స్పిరిట్ ద్వారా లంచాల సొమ్ము తిరిగి రాబట్టుకున్నారని వెల్లడించింది. అరుణ్ పిళ్ళై కవితకు బినామీ. ఇండో స్పిరిట్లో ముప్పై మూడు పాయింట్ ఐదు శాతం వాటా అరుణ్ పిళ్ళై పేరు మీద కవిత తీసుకున్నారని వివరించింది. ఇక ఈ వ్యవహారంలో కవిత, కేజ్రీవాల్ మధ్య రాజకీయ అవగాహన ఉందని తెలిపింది. కవితకు బెయిలిస్తే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందని, కేసు విచారణ పురోగతిపైన ప్రభావం ఉంటుందని ఈడీ తరపు న్యాయవాది cbi ప్రత్యేక న్యాయస్థానాన్ని కోరారు. ఈ మేరకు కేసు దర్యాప్తు పురోగతిని కూడా ఈడీ కోర్టుకు అందజేసింది. అరవై రోజుల్లో కవిత అరెస్టుపై ఛార్జిషీట్ సమర్పిస్తామని ఈడీ కోర్టుకు తెలిపింది. దీంతో మే ఏడవ తేదీ వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తున్నట్లు cbi ప్రత్యేక న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. ఇదే కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లోనే ఉన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని కూడా రౌజ్ అవెన్యూ కోర్టు మరొక పద్నాలుగు రోజులు పొడిగించింది. కేజ్రీవాల్ను కూడా ఈడీ వర్చువల్గా కోర్టు ముందు హాజరుపరిచారు. మే ఏడవ తేదీన కేజ్రీవాల్ను తన ముందు హాజరుపరచాలని కోర్టు ఆదేశించింది. కేజ్రీవాల్ను మార్చి ఇరవై ఒకటిన ఢిల్లీలోని అధికారిక నివాసంలో ఈడీ అరెస్టు చేసింది. జైల్లో తనకు ప్రైవేట్ వైద్యులతో ప్రత్యేక చికిత్స కావాలని కేజ్రీవాల్ వేసిన పిటిషన్ను ఢిల్లీ కోర్టు ఇప్పటికే కొట్టివేసిన విషయం తెలిసిందే.